నమస్తే దోస్తులు, ఈరోజు ఛాలెంజ్ వచ్చేసి సమోసా. సమోసా అంటే ఒకటి ఫ్రూటీ. ఎవరైతే అతి తక్కువ టైంలో తింటారో వాళ్ళకి మాత్రం 500 రూపీస్. ఓకేనా గైస్?
ఓకే.
ఛాలెంజ్ స్టార్ట్ చేద్దామా? ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి.
అంటే ఎవరు తక్కువ టైం అంటే వాళ్ళకి 500.
అతి తక్కువ ఎవరైతే తక్కువ టైంలో, అందరికంటే తక్కువ టైం ఎవరైతే ఉంటుందో వాళ్ళకి 500. ఓకేనా?
సమోసా తినాలి, ఫ్రూట్ కావాలా?
సమోసా అయినా ఫ్రూట్ తాగాలి. ఓకేనా?
రెండు వేయాలి.
ఛాలెంజ్ స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
ఎవరితో చేద్దాం స్టార్ట్?
తెలుగు వేద్దాం.
ఫస్ట్
అదే పెద్ద కాబట్టి అదే.
చిన్న కాబట్టి.
చిన్న
చిన్న
మైదర్ గిట్లా గిట్లా స్టార్ట్ అవుతుంది. మైదర్.
కాదు, తెలుగులో వేద్దాం.
మైదర్.
సరే, తెలుగులో అడిగేది.
తెలుగు వేద్దాం.
Rock paper
first తెలుగులో వేద్దాం.
తెలుగు లేదు.
నేను చెల్లు.
నువ్వే.
చెల్లె
చెల్లైనా ఇప్పుడు.
చెల్లె చెల్లె.
ఎవరైతే చెల్లె ఉంటుందా?
ఇప్పుడు మీరు రాసే రాపే చేయాలి.
సరే వంగు వంగు.
ఇదేంటిది?
కరపణ తెల్లపన అట్లుండే చెప్పాలి.
తెలప్ప.
తెల్లపనా? అరే గుడ్డు. అయితే గుడ్డు అయితే స్టార్టింగ్ ఫస్ట్. ఓకే, రోజు స్టార్ట్ చేద్దామా? స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్.
1 2 3 start. Okay, time అయితే స్టార్ట్ అయింది. నువ్వు చేతిలో పట్టుకుంటా, ఇలా పట్టుకుని తింటావా? ఇట్లా అట్నే అయినా సార్, అది నీ ఇష్టం, ఎలాగైనా తినచ్చు. ఓకేనా? ఇలా తినే ఫోటో ఎలా కూడా పోసి తినే కాబట్టి పోసి 25 సెకండ్స్ కట్ అవుట్ కాదు. ఏంటి గుడ్ తీసాం. Very good. చూద్దాం ఓలే తక్కువ టైం 500 గెలుస్తారు. మీరు ఏమనుకుంటారు? బాయ్ 50 సెకండ్, ఒక నిమిషం 1 మినిట్ అయింది. 1 మినిట్ టైం అయితే 1 మినిట్ అయింది. 500 రూపాయలు గెలుస్తారా? గుడ్డు గెలుస్తారా? 500 చూద్దాం. వెళ్దాం వెళ్దాం. నిజంగా మనోడు ఫాస్ట్గా ఉన్నాడు. 22 23 సెకండ్స్ టైం చూపెట్టు ఒకసారి. టైం వచ్చేసి 1 minute 29 30 seconds అయింది. అందులోపల సమోసా కంప్లీట్ అయింది అండ్ ఫుడ్ కూడా కంప్లీటా? You stop. Okay, మన గుడ్ అయితే 1 minute 40 సెకండ్స్లో కంప్లీట్ చేసిండు ఒక సమోసా అండ్ ఫ్రూటీ. నెక్స్ట్ ఎవరు తీసుకోరా సమోసా పిండి మ్యాన్ మైదర్. ఓకే, గుడ్ అయితే 1 నిమిషం 40 సెకండ్స్లో కంప్లీట్ చేసిండు. అందుకని తక్కువ టైంలో నువ్వు కూడా కంప్లీట్ చేయాలి.
సుత్తా ట్రై చేస్తా.
ఓకే ఓకే, ట్రై చేయి, ట్రై చేయి, గెలవాలి, విన్ కావాలి. ఓకేనా? స్టార్ట్ చేద్దామా? రెడీయా? Okay, start. Time అయితే స్టార్ట్ చేసిన. అయ్యో రాకపోలే, ఇంకా మెల్ల తిను, ఆగమేం లేదు తట్టుకోకుండా. చూద్దాం మన ఎవరు తింటారో. గుడ్డు తింటడం, గుడ్డు గెలుస్తారా లేకుంటే మైదర్ గెలుస్తారా లేకుంటే అజయ్ గెలుస్తారా? చింటూ బాబు. 28 29 సెకండ్స్ అయితే అయింది, కంప్లీట్ అయింది. వెరీ గుడ్. 50 సెకండ్ కంప్లీట్ అయింది. సమోసా సగం అయిపోయింది. ఏమో తినే అవకాశం అనిపిస్తుంది నేను. Very good. మీరు ఫాస్ట్ తింటే నైస్. Very good. ఏం చేస్తావు? ఎవరు గెలుస్తా? నువ్వు గెలుస్తావా మరి గుడ్డు గెలుస్తారా? మీద గెలుస్తున్నాడు. 35 37 ఓ టైం 42. టైం వచ్చేసి 1 minute 45 అయింది. గుడ్డు 40 లోపల తిన్నాడు కాబట్టి ఇట్లా సౌండ్ పెట్టాలి కదా, రికార్డ్ పెట్టాలి. Okay stop. ఓహో 2 minutes 35 seconds లో కంప్లీట్ చేసిండు ఒక సమోసా అండ్ ఫ్రూటీ. చూద్దాం నెక్స్ట్ చింటూ బాబు అవుతున్నాడు. Okay come on Chintu. Okay Chintu, గుడ్డు అయితే 1 నిమిషం 40 సెకండ్లు అయినాడు. మైదర్ అయిపోయింది. మైదర్ ఇక 2 minutes దాటింది. మైదర్ సెకండ్ ప్లేస్. నువ్వు ఆయన గుడ్డు కంటే తక్కువ అయినావు అనుకో, తక్కువ టైంలో తింటే నీకు 500 నీకే. ఓకేనా? స్టార్ట్ చేద్దామా వీడియో?
చేద్దాం.
స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
Ready, 1 2 3 start. Okay time అయితే స్టార్ట్ చేసినాం. పట్టుకో మంచిగా, నీ ఇష్టం. ఎట్లా నేను ఇది అవసరం లేదు, ఇదిగా ఉన్నా ఇది తీసి పెట్టి కింద పెట్టి తింటే ఎట్లా తక్కువ టైంలో అయినా గుడ్డు కంటే తక్కువ టైంలో తిన్నామంటే 500 గెలుస్తావు. ఓకే ఫ్రూట్ తాగాల, సమోసా అయినా. ఓకేనా? టైం వచ్చి 23 సెకండ్స్ అయితే కంప్లీట్ అయింది. ఒక్కటిసారి ఇట్లా ఇట్లా పెట్టేసి నోట్ల పోతుంది. ఇట్లా పెట్టి అంగ అంగ అని మింగవు. అలా అజయ్ 48 సెకండ్లు అయింది. 500 విన్నర్ రోల్ అవుతారు. గుడ్డు గెలుస్తాడా మరి అజయ్ గెలుస్తాడా? చింటూ బాబు మంచి అటు ఇటు వేసుకుని నములు. Very good. Timer 1 నిమిషం 5 సెకండ్లు వచ్చేసింది. 5 సెకండ్స్. నాకు తెలిసేది ఈ గేమ్లో అజయ్ విన్ అయ్యే అవకాశం ఉంది. కొంచెం ఫోర్స్ ఎక్కువ పెడితే విన్ అవుతాడు. Very good, very good Ajay. Chintu Babu 30 seconds, 35 seconds, 30, 40 seconds. ఓహో స్టాప్. చూద్దాం. Very good. Okay, నువ్వు కూడా 2 నిమిషాలు ఒక సమోసా ఎన్నికి 2 minutes time పట్టింది. అజయ్ చింటూ బాబు కూడా విన్ కాలే. ఓకే దారి. సమోసా ఈటింగ్ ఛాలెంజ్లో అతి తక్కువ టైంలో అయినది మాత్రం గుడ్డు 1 నిమిషం 40 సెకండ్లో కంప్లీట్ చేసిండు. మైదర్ వచ్చేది 2 నిమిషాల 25 సెకండ్లు. అజయ్ చింటూ బాబు కూడా అంతే సేమ్ 2 minutes ఎబోనే. విన్నర్ గుడ్డు.
అయ్యా విన్నర్ 500 రూపీస్.
ఏం చేస్తావు?
తిన్నా బుక్ కొనుక్కో.
బుక్ అనుకుంటావా?